కొట్టాలి హట్ అయితే అందరూ క్లాప్స్ కొట్టాలి అచ్చున్నాయుడు గారు బ్యాటింగ్ అచ్చున్నాయుడు గారు బ్యాటింగ్కి వెళ్తున్నారు సింగిల్కి గారు ఒకసారి బ్యాట్ లేవండి బ్యాట్ లేపండి బ్యాట్ లేదు బ్యాట్ లేదా అయ్యో ఏమో ముందు చెప్పచ్చు కదా బ్యాట్ ఇచ్చేసి అయ్యో బ్యాట్ తీసుకు బ్యాట్ ఇవ్వ శ్రీకాంత్ ఏ ఒకసారి ఫోటో తీయండి ఆ బ్యాట్ లేపినప్పుడు అది మామూలుగా లేవా ముద్దుగా బొద్దుగా ఉన్న సచిన్ లాగా ఉన్నావు అంతే మనోహర్ గారి టీము ఫీల్డింగ్ చేస్తుంది అచ్చు నాయుడు గారి టీము బ్యాటింగ్ చేస్తుంది ఇప్పుడు గణబాబు గారు స్ట్రైకింగ్ వచ్చారు వాలీబాల్ ప్లేయరు కానీ క్రికెట్ కూడా ఎరగదేస్తున్నాడు అగ్రికల్చర్ మినిస్టర్ తో ఉన్న పని ఉంటే దయచేసి బౌలింగ్ మాత్రం ఫ్రీగా అయ్యాలే వాళ్ళ పనులు అయితే లేకపోతే రేపటి నుంచి ఒక పని కూడా అగ్రికల్చర్ మినిస్టర్ చెయ్యరని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఈ సభ వాళ్ళ సభలందరూ చెప్తా ఉన్నాం దయచేసి ఫ్రీగా అయ్యాలి ఆయనకి బౌలింగ్ చేస్తున్నారు గణబాబు గారు బ్యాటింగ్ చేస్తున్నారు

ఒక కుట్ర అని చెప్పి మరి ప్రతిపక్షాలందరూ మమ్మల్ని దూషిస్తున్నాయి మనోహర్ గారు కీపింగ్ చేశారు గోవిందన్న వికెట్ల మీద గోవిందన్న గోవిందన్ను గోవిందన్న బాలు పక్క నియోజకవర్గంలోకి వెళ్తుందన్న దయచేసి వికెట్లు చూసి వికెట్ల మీద వేయాలని మనస్ఫూర్తిగా ప్రజలు కోరుకుంటున్నారు వెరీ గుడ్ వెరీ గుడ్ బాల్ వెరీ గుడ్ వెరీ గుడ్ బాల్ ఎక్సలెంట్ వెరీ గుడ్ బాల్ బౌలర్ ఫుల్ టాస్ చేశారు గణబాబు గారు హిట్టింగ్ కెల్లారు గణబాబన్న గణబాబన్న దయచేసి ఆచార్యవాడి గారు బ్యాటింగ్ పోతే రేపు నుంచి పని చేయని చెప్పాడా చూడే చెప్పాడా ఇప్పుడు ఫోన్ వచ్చింది ఎక్సలెంట్ బ్యాటింగ్ ఎక్సలెంట్ బ్యాటింగ్ తాతయ్య గారు శ్రీరామ్ చేరుకుంది అతి నాడు గారు సైకింగ్ వచ్చారు గుడ్ బాల్ ఏ కానీ పాతపట్నం గోవిందరావు గారికి ఇప్పుడే విజ్ఞప్తి మీరు కానీ వికెట్ చో రేపటి నుంచి మీకు అగ్రికల్చర్ లో ఏ పని జరగవని చెప్పి ఇప్పుడే సూచనలు వచ్చాయి కాబట్టి మీరు ఫ్రీగా బాగాలయ్యారని చెప్పి మేము కోరుకుంటున్నాం ఇదే ఇదే రకంగా బాగా చేయాలని చెప్పి సూచిస్తున్నావు హెచ్చరికలు బే చెప్పి అని చెప్తున్నారు మరి భయపడ్డారు భయపడ్డారు అచ్చమంట చూసి అది లెక్క మా బెయ్యి అన్న బెయ్యి దయచేసి వాడికి మాత్రం ఎంపైర్ ఎందుకంటే వాడు ఇప్పటికే ఇరవై వాళ్ళు వేసారు ఇంక ఇరవై వాళ్ళు వేస్తారు కాబట్టి వైట్ వాదులు ఏంటండి ప్రతి బాల్ కౌంట్ చేయాలని చెప్పి ఎంపైర్ విజ్ఞప్తి చేసుకుంటున్నావు మనోరన్న మొత్తం పని నీకే అన్న లెఫ్ట్ రైట్ అన్నకి బేబీ బేబీ తో ముగించారని చెప్పి సభ్యులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు వేసి వేసి రేపు సాయంత్రం వరకు ఎక్కడే ఉంటాడే చేసేదానికి మీకు ఓపిక ఉన్నా చూసేదానికి బాగా ఓపిక లేవు కాబట్టి సభ్యులు అందరి తరపున ఏ ఆరే మొత్తం పదకొండు మందిలో ఒకే ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు ఆ వ్యక్తి మా మనోహరాన్ని అని చెప్పి తెలియజేసుకుంటున్నాను చేసి అయ్యా దయచేసి హోమ్ మినిస్టర్ ఆదేశించారు ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు దయచేసి అందరు జరగాలి లేకుంటే వాళ్ళలో జగన్ పూని పూనాడు అనుకో మళ్ళా లెక్క అట్టుండదు మామూలుగా ఉండదు ఏమైనా ఎంపైర్ వెయ్యి రూపాయలు ఇస్తాను మరి ఓరప్ అని చెప్పరా బాబు దస్తగిరి ఫోర్ అవర్స్ ట్వంటీ సెవెన్ ఫర్ ఫోర్ నాలుగు ఓవర్లు అయిపోయినాయండి స్కోరు ట్వంటీ ఫోర్ ఫర్ సెవెన్ అయ్యా దయచేసి మీరందరూ గమనించాల్సింది ఏంటంటే చీకటిలో బాలు కనిపిది కాబట్టి మీరు త్వరగా ఆడాలని చెప్పి రవి గారు విజ్ఞప్తి చేస్తున్నారు అది చెప్పద్దాం నా మళ్ళీ లో మళ్ళీ విజయ్ కుమార్ గారు స్పిన్ వేస్తున్నారు లెక్స్ స్పిన్ వేస్తున్నారు గణబాబు గారు ఏ వాసు బరిగితే నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడే మీరు చెప్తున్నారు పల్లా శ్రీనివాస్ రావు గారు వర్సెస్ ఎవరే కొల్లి రవీంద్ర గారి టీము ఇప్పుడు ఆడబోతుంది ఎవరు ఓడిపోయినా సరే రాత్రి రవీంద్ర ఇంట్లో పార్టీ ఆట మరి చూసుకోండి ఒకసారి రవీంద్ర గారు ఇక్కడ ఉన్నారు అన్న నమస్తే అదే విజయ్ కుమార్ గారు అచ్చెన్నాయుడు గారికి ఏ మా ఇద్దరు టీంకే అన్ని టీములకి మరి వేస్ట్ మా ఇద్దరు టీములకే

అన్నయ్యా అన్నయ్యా మా అన్న అచ్చన్నా మా ఏలూరు సాంబశివర గారు అలియాస్ సాంబా దయచేసి అన్న ఏదన్నా ఇప్పుడు మీరే కదా మీరు పోతున్నారు కదా బ్యాటింగ్ పోవట్లేదా అన్న సిగ్గుపడతాం నా పర్లేదు ఎవరేం కాదు నేను ఇవి మాట్లాడను మనతో ఫ్రెండ్స్ అచ్చవానికి అందరు కట్టి తప్పట్లు పట్టాలి హ్యాట్స్ ఆఫ్ అన్నా ఫర్ యువర్ స్పోర్టీనెస్ బ్రహ్మాండంగా ఆడేదానికి ప్రయత్నం చేశారు దయచేసి శాప్ చైర్మన్ గారు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్న అర్థం ఉన్నారు రవి గారు మీరు చాలా అర్థంగా ఉన్నారండి దయచేసి మా బాల్ కనిపించలేదు ప్లీజ్ Yo, mi cierre me han...